బ్రిటన్లో పంతొమ్మిది వందల డెబ్బైలో చోటు చేసుకున్న కలుషిత రక్తం కుంభకోణాన్ని నేషనల్ హెల్త్ సర్వీస్ ఎన్హెచ్ఎస్ కప్పిపుచ్చినట్లు వచ్చిన ఆరోపణలకు సంబంధించి ప్రధానమంత్రి రిషి సునాక్ క్షమాపణలు చెప్పారు. బ్రిటన్ చరిత్రలోనే సిగ్గుతో తలదించుకోవలసిన రోజని వ్యాఖ్యానించారు. ప్రస్తుత ప్రభుత్వంతో పాటు పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి ఏర్పడిన అన్ని ప్రభుత్వాల తరపున తాను క్షమాపణలు చెబుతున్నానని బాధితులు వారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రతినిధుల సభలో వెల్లడించారు. రక్తం గడ్డకట్టే సామర్థ్యం లేని హీమోఫీలియా వ్యాధిగ్రస్తుల కోసం బ్రిటన్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో బ్లడ్ ప్లాస్మా చికిత్సను అందుబాటులోకి తెచ్చింది. ఇందుకు సంబంధించి ఫ్యాక్టర్ ఎయిట్ పేరుతో రూపొందించిన రక్తాన్ని ఎన్హెచ్ఎస్ అమెరికా నుంచి దిగుమతి చేసుకుంది. ఆ రక్తాన్ని రక్త మార్పిడి అవసరమైన వేల మంది బాధితులకు అందించారు. అయితే ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్స తీసుకున్న వారిలో దాదాపు ముప్పై వేల మంది ప్రాణాంతకమైన హెచ్ఐవి, హెపటైటిస్ సి బారిన పడ్డారు. అందులో మూడు వేల మంది మృతి చెందారు. ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్సకు ఉపయోగించిన రక్తంలో ఖైదీలతో పాటు మత్తు బానిసలు వంటి ప్రమాదకర దాతల నుంచి స్వీకరించిన ప్లాస్మాను ఫార్మా కంపెనీలు వినియోగించినట్లు దర్యాప్తులో గుర్తించారు. వారిలో ఒకరికి ఇన్ఫెక్షన్ ఉన్న అనేక మందికి సోకే ప్రమాదం ఉందని దర్యాప్తు అధికారి తెలిపారు.